నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో గణపతి దత్త ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, చాలా మంది టాటాయిస్ ని ఇంట్లో పెట్టుకుంటూ ఉంటారు. అంటే వాస్తుకి సంబంధించి చాలా మంది టాటాయిస్ ఈ దిక్కుగా పెట్టుకుంటే ఇలా ఉంటుంది, ఇలా పెట్టుకుంటే ఇలా ఉంటుంది అని చెప్తూ ఉంటారు. చాలా మంది ఇళ్లలో టాటాయిస్ చూస్తూ ఉంటాం.
అవునవును.
కానీ కొంతమంది ఈ మధ్య నాకు రీసెంట్ గా మా ఫ్రెండ్ చెప్పింది ఏంటంటే, ఎవరో తనకు చెప్పారు వాస్తు పరంగా టోటాయిస్ ఇటుపక్క పెట్టుకో, ఏదో ఒక దిక్కు చెప్పారని చెప్పింది. అటుపక్క పెట్టుకుంది. పెట్టుకున్న తర్వాత తనకి ఏవో కొన్ని సమస్యలు అయితే స్టార్ట్ అయ్యాయి. తను ఏమనుకుందంటే, నేను టోటాయిస్ పెట్టిన ఆ రోజే ఒక 2-3 ఇన్సిడెంట్స్, మనకి ఏదైనా ఒక బ్యాడ్ జరిగింది అనుకోండి, అమ్మో ఈ రోజు ఇది చేసాం కదా అందుకేమో అన్న ఫీలింగ్ వస్తుంది కదా. సో తను నన్ను అడిగింది. అప్పుడు నేను అన్నా, నాకు కూడా అంత ఐడియా లేదు, సో మురళీధర్ శర్మ గారు వస్తారు, నేను ఒకసారి ఆయనకు అనుకుంటాను అన్నాను. సో దాన్నే వీడియో చేద్దాము, ఎవరికైనా ఇలా తెలియని వాళ్ళు, డౌట్స్ ఉన్న వాళ్ళు కూడా ఉపయోగపడుతుంది కదా అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నానండి. అసలు టోటాయిస్ ని ఎటుపక్క పెట్టుకోవాలి, అలాగే కొంతమంది రియల్ టోటాయిస్ ని కూడా పెడుతున్నారు ఈ మధ్య, నేను చూసానండి నేను.
<laughs>
సో కాబట్టి అసలు టోటాయిస్ ని ఎటుపక్క పెట్టుకుంటే మనకు వాస్తుపరంగా కానీ, లేకపోతే ఇంట్లో ప్రశాంతత సంబంధించి కానీ అసలు ఎటువంటి రిజల్ట్ ఉంటుంది అనేది నాకు ఒక్కసారి క్లారిటీ కావాలండి.
అవును. ఇప్పుడు ఎటు పక్కన అనేటువంటిది ఏ కలర్లో కూడా ఎలాంటివి పెట్టుకునేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది ఇక్కడ.
ఓ, అది కూడా ఉంటుందా?
కొన్ని కొన్ని ఇత్తడి రిలేటెడ్, అదేవిధంగా క్రిస్టల్ రిలేటెడ్ అంటే గాజువి, మరికొన్ని వచ్చేసి కొంత బ్లాక్ రిలేటెడ్గా ఉండేటివి ఉంటుంది ఆ రంగులో, బ్లాక్ క్రిస్టల్కి సంబంధించినవి.
కలర్ కూడా ఉంటుంది. ఓకే. ఓకే. ఓకే.
ముందుగా మీరు ఇందాక ఒక విషయం చెప్తున్నారు, ఇప్పుడు టాటాయిస్ ఇక్కడ పెట్టితే కొంచెం బ్యాడ్ ఈవెంట్స్ జరుగుతున్నాయని. బెంగళూరు నుండి ఒక తన పేరు రవి బ్రాహ్మణ్స్ వారు, రవి శర్మన ఏదో ఉండే, రవిశంకర శర్మ ఏదో తన వాళ్ళు, అంటే కన్నడ బ్రాహ్మణ్స్, తమిళ కన్నడ బ్రాహ్మణ్ వారు నన్ను కొంత మనీ రిలేటెడ్ కానీ హెల్త్ ఇష్యూస్ కానీ, మా మిస్సెస్ డివోర్స్ అడుగుతుంది, డైవర్స్ అంటే అదే అడుగుతూ ఉన్నది, ఇలాంటి సిచ్యువేషన్స్ మంచిగా చక్కగా హ్యాపీగా జాబ్ చేసుకుంటున్నా, 3 years అయింది వివాహం అయింది, ఇంకా సంతానం కాలేదు, చక్కగా మొన్ననే నూతన ఇల్లు కూడా నిర్మించుకున్నా, అంటే ఎవ్రీథింగ్ ఫైన్, బాగుంది, ఇలా ఎందుకు అయింది, గత 6 నెలల నుండి కూడా నాకు ఇబ్బందికరమైన సిచ్యువేషన్స్ ఉన్నాయని అడిగితే,
ఓకే. ఓ. ఓకే. హ్యాపీ ఫ్యామిలీ కదా, చక్కగా. ఓకే.
మీ ఇంట్లో నూతన గృహప్రవేశం చేశా అంటున్నారు కదా, ఇంట్లో ఉండేటువంటి ఒక వాష్రూమ్లో ఈ యొక్క టాయిలెట్ కుండీ అనేటువంటిది డైరెక్షను సౌత్ డైరెక్షన్స్లో కానీ, ఈ యొక్క ఈస్ట్ అంటే సౌత్ ఈస్ట్ డైరెక్షన్స్లో కానీ ఏమైనా సింక్ కానీ ఆ 3 అంటే కొంచెం క్రాస్గా ఏమైనా పడిందా అని చెప్పి అడిగాను నేను.
డైమెన్షన్లో ఉందా అని అడిగారు. ఓకే.
అడిగితే అవును మీరు ఎట్లా చెప్తున్నారు నిజమే అని చెప్పి అన్నాను. ఫస్ట్ అది దాని డైరెక్షన్ మార్చండి, ఫస్ట్ మీరు అది లేదా రిమూవ్ చేయించేసేయండి, దాని తర్వాత తప్పకుండా మంచి ఫలితం అనేటువంటిది మీరు చూస్తారు అని చెప్పి చెప్పినాను. అంతే. అంటే ఇంకో మరికొందరు కళలు, చెడు కళలు కూడా వస్తూ ఉంటాయి ఎక్కువ.
అవునండి.
కొన్ని కొన్ని మనకు వాస్తురీత్యా కానీ కొన్ని కొన్ని చేయరాని పనులు ఇప్పుడు ఎవరో ఏదో చేయడం వల్ల, ఇప్పుడు నాన్నకు ప్రేమతో సినిమాలో ఎన్టీఆర్ గారిది, అందులో ఒక పెయింటింగ్, సో ఆ పెయింటింగ్ ఏదైతే ఉందో అది ఈ డైరెక్షన్స్లో ఉంటే బాగుంటుంది అని చెప్పి వారి రకంగా తెలివి రూపకంగా అక్కడ హీరోయిన్కి చెప్తే, హీరోయిన్ వాళ్ళ నాన్న జగపతి బాబుతో చెప్తే తను ఎందుకో మార్చాలి అనిపించింది. ఆ వెలుతురు దీని మీద పడితే బాగుంటుంది అంటే ఆ పెయింటింగ్ మారుస్తారు. మార్చిన తర్వాత వారికి ఎంతో ఈజీ అవుతుంది. వీరు ఆ మొబైల్లో ఇట్లా టైప్ చేసేటప్పుడు ఆ వెనకాల కెమెరా పెడితే ఆ యొక్క పాస్వర్డ్ చూసి హైక్ చేసేస్తారు.
ఓకే.
ఇప్పుడు చిత్రపటం ఈ పక్కన ఉంటుంది, సో ఈ పటం ఇక్కడ కాకుండా ఇక్కడ ఉంటే ఇంకా బాగుంటుంది అనేసరికి వారు ఆ యొక్క చిత్రపటాన్ని ఇక్కడ మార్చేయడం జరుగుతుంది.
వెనక్కుంటే.
పెయింటింగ్ పికాసో అదేదో పెయింటింగ్, అందులో ఒక కెమెరాని యాడ్ చేసి జూనియర్ ఎన్టీఆర్ అక్కడ పెడతారు.
<chuckles>
అందులో ఓపెన్ చేయంగా తన బ్యాంక్ డీటెయిల్స్ ఓపెన్ చేయంగా పాస్వర్డ్ వారు హ్యాక్ చేసేసి అమౌంట్ మొత్తం కూడా.
<clears throat>
అంటే కొన్ని కొన్ని సందర్భాలు మనం ఎదుటి వారిని నమ్మాల్సి వస్తుంది.
అది.
మనం ఎంతో తెలివి కలవారిమి, అది మన గుండెకు తెలుసు, మన మనస్సాక్షికి తెలుసు. కానీ మన గ్రహస్థితి బాగా లేక ఎదుటి వారు చెప్పేది నిజమే అని మనం నమ్మాల్సి వస్తుంది అక్కడ. విన్నారా?
అవునండి. అవును. ఒక్కొక్కసారి.
అది ఎదుటివారికి గురుబలం ఉండడమా, లేదా మనకు గురుబలం తక్కువ అవడమా, మన జాతకరీత్యా కొన్ని కొన్ని బ్యాడ్ ఈవెంట్స్ నడిచేటువంటి టైం రావడమా చెప్పలేం. ఇలాంటి సిచ్యువేషన్స్లో ఇది తోడవుతుంది. వారు చెప్పినటువంటి రెమెడీ తోడవడము, మనకు బ్యాడ్ ఈవెంట్స్ జరగడం, అంతే తప్పించి ఇది ఇక్కడ అది అక్కడ అనేటువంటిది ఏది ఉండడు. బట్ ఈ టాటాయిస్ అంటే ఖచ్చితంగా కూడా మనకు అంటే వీరికి మనకు ఉత్తరమును ఇక్కడ పడమర, అదేవిధంగా ఈశాన్యము, వాయువ్యము ఈ ప్లేసులలో ఇది ఉంచడం వల్ల బాగుంటుంది.
హ్మ్.
ఇది మెయిన్ హాల్లో.
హ్మ్.
ఇక పూజా మందిరంలోనే ఎక్కడో దగ్గర, ఇక పూజా మందిరమే మనకి ఇదే తూర్పు, ఇదే పశ్చిమము, ఇదే సౌత్ ఫేస్ అని చెప్పి అందులోనే వాళ్ళు పెట్టేసుకుంటారు. అది వేరే విషయము. ఇక్కడ కెరీర్లో అద్భుతమైనటువంటి సక్సెస్ కావాలి అని అనుకునేటువంటి వారు బ్లాక్ రిలేటెడ్ ఉండేటువంటి టాటాయిస్ను, నలుపు రంగులో ఉండేటువంటి తాబేలు బొమ్మను ఇంట్లో పెట్టుకోవడం వల్ల అద్భుతమైనటువంటి రాజకీయంగా కానీ బిజినెస్లో అయినా కూడా సక్సెస్ రేటింగ్ అనేటువంటిది ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు తాబేలు ఎందుకు మరి?
అదే కదా అండి. తాబేలు ఎందుకు పెట్టుకోవాలి?
ఇప్పుడు తాబేలు మన ఇంకొకటి ఏమిటి, మన కుందేల కథ.
కుందేలు. హ్మ్. హ్మ్.
ఇందులో చాలా స్పీడ్గా వెళుతుంది కుందేలు, ఎంతో మెల్లగా పోతుంది టాటాయిస్.
<chuckles> హ్మ్. తాబేలు. అవును.
సో ఇలాంటి సందర్భంలో మెల్లగా నడుస్తూ వెళ్ళినటువంటి తాబేలు విజయం పొందింది అక్కడ.
హ్మ్. అవును.
సో ఈ మెల్లగా మాట్లాడడము మనము అంటే మన ఆడంబరం ఏదైతే అంటే మన ఒక మన వ్యక్తిత్వాన్ని తెలియపరుస్తుంది ఇక్కడ.
హ్మ్.
మరీ లేజినెస్ కూడా కాదు.
నిదానమే ప్రధానం అంటారు కదా పెద్దవాళ్ళు అలా.
సో మన హుందాతనాన్ని తెలియపరుస్తుంది అది.
హ్మ్. హ్మ్.
కనుక మన హుందాతనము అనేటువంటిది డబ్బు కూడా మనకు స్లోగా ఖర్చు అవుతుంది, ఏకదమ్గా ఖర్చు కాకుండా స్లోగా ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది.
ఓకే. హ్మ్.
కనుక ఈ విధంగా ఈ యొక్క తాబేలు బొమ్మను పెట్టుకోండి సక్సెస్ కావాలనుకునేవారు. ఇక షాప్ రిలేటెడ్ ఉండేటువంటి వారు క్రిస్టల్ అంటే గాజుతో ఉండేటువంటి టాటాయిస్ని పెట్టుకోండి.
హ్మ్.
పిల్లల చదువు కావచ్చును, ఇంట్లో గవర్నమెంట్ రిలేటెడ్ ఉద్యోగం కావచ్చును, ఇంట్లో అద్భుతమైనటువంటి గురు బలం ఉండాలి అనుకున్నా కూడా టాటాయిస్, టాటాయిస్ మీద టాటాయిస్, టాటాయిస్ మీద టాటాయిస్, ఇట్లా మూడు టాటాయిస్ కలిసి ఉండేటువంటివి కూడా మనకు మార్కెట్లో దొరుకుతవి.
ఓహ్! హుహు.
ఇవి పెట్టుకోవడం వల్ల ఈ బొమ్మను ప్రశాంతమైనటువంటి వాతావరణము, అదేవిధంగా అనుకున్న పనులు అనుకున్నటువంటి విధంగా పిల్లల చదువు కావచ్చును, అన్నింట అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. కనుక తప్పకుండా ఇవి పాటించి అద్భుతమైనటువంటి ఫలితం పొందండి.
హ్మ్. హ్మ్. సరే గురువుగారు. నిజంగా చాలా చక్కగా చెప్పారు. అంటే మీరన్నట్టుగా టార్టాయిస్ ఒక్కటే వల్ల ఏవో ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయని కాదు. కానీ వాస్తు కూడా ఒకసారి చూపించుకోవాలి అని చెప్పారు.
ఖచ్చితంగా.
ఆ! యాహ్! రైట్. తనకు ఆ ప్రాబ్లమ్ కూడా ఉండుండొచ్చు. కానీ ఆ రోజే పెట్టింది కాబట్టి తనకు.